అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఇంట్లోనే విరోచనాలకి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఇంట్లో తీసుకోవాలి అని అంటే ట్రీట్మెంట్ మనకి నో డీహైడ్రేషన్ ఉండాలన్నమాట. అంటే డీహైడ్రేషన్ పేషెంట్ యాక్టివ్గా ఉండాలి, అప్పుడే స్టార్ట్ అయ్యి ఉండాలి విరోచనాలు. ఎక్కువ విరోచనాలు అయ్యి బాగా నీరసం అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయినట్లయితే, లేదంటే ఫీవర్ వస్తున్నట్లయినా, లేదా రక్త విరోచనాలు, జిగట విరోచనాలు లాంటివి అవుతున్నట్లయితే మాత్రం డాక్టర్ని సంప్రదించాలి ఇమీడియట్గా. ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, ఐవీ యాంటీబయాటిక్స్ తీసుకునే అవసరం ఉంది. మిగతా వాళ్ళకైతే ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. విరోచనాలు స్టార్ట్ అవ్వగానే మనం తిండి అన్నీ మానేస్తారు. తిండి మానేయకూడదు, నార్మల్ రెగ్యులర్ ఫుడ్ తీసుకోవచ్చు. అంటే పె పెరుగన్నం, మజ్జిగన్నం, లేదా మనం రెగ్యులర్గా తీసుకునే నార్మల్ మీల్ తీసుకోవచ్చు. కానీ మసాలాలు, కూల్ డ్రింక్లు, టీ కాఫీలు, పిజ్జా బర్గర్లు, స్వీట్లు, ఫ్రూట్ జ్యూస్లు, జ్యూసులు జ్యూసులు తీసుకోవచ్చు, కానీ అందులో పంచదార వేయకుండా జ్యూస్ తాగొచ్చు. సో ఇలాంటివి తీసుకోవచ్చు. నార్మల్గా ట్రీట్మెంట్ మనం ఏం ఇచ్చుకోవాలి అంటే, మనకి విరోచనాలు స్టార్ట్ అయినప్పుడు ఓఆర్ఎస్, ఇంట్లోనే ఓఆర్ఎస్ ఉంటే మరిగించి చల్లార్చిన నీళ్ళు, లేదా ఫిల్టర్ వాటర్ ఉంటే, అంటే ఫిల్టర్స్ ఉంటే ఆర్ఓ కానీ ఆ వాటర్లో ఒక లీటర్లో, గవర్నమెంట్ సప్లై అయితే పెద్ద ప్యాకెట్ వస్తుంది కాబట్టి ఒక లీటర్లో మొత్తం అది శాషే మొత్తం ఓపెన్ చేసి కలిపేసి రెండు ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్తే అన్ని రెండు వందల ఎంఎల్ తాగిపించాలన్నమాట అన్ని గ్లాసులు. అదే ఒకవేళ మన ఇంట్లో రెడీగా ఓఆర్ఎస్ లేకపోయినట్లయితే నిమ్మరసం, పంచదార, ఉప్పు కలిపిన జ్యూస్ తయారు చేసి అది పట్టచ్చు. లేదు అంటే ఎవరింట్లో బార్లీ ఉంటే బార్లీ ఉప్పేసి కలిపి పట్టచ్చు, లేదా కోకోనట్ వాటర్ పట్టచ్చు. దాంతోపాటు ఎవరికైతే మజ్జిగ ఉంటుందో మజ్జిగలో పంచదార అని సారీ మజ్జిగలో ఉప్పు వేసి తాగించవచ్చు. మజ్జిగ అన్నం తినచ్చు, ఉప్పు వేసుకొని తీసుకోవాలన్నమాట. జ్యూసులు తాగొచ్చు, కానీ అందులో పంచదార లేకుండా జ్యూస్ చేసుకొని తాగాలి. అలాగే ఆల్కహాల్ తీసుకోకూడదు, మసాలా ఫుడ్లు తీసుకోకూడదు, బాటిల్ డ్రింక్స్ తీసుకోకూడదు, స్వీట్స్, పిజ్జా, బర్గర్లు, చికెన్, మటన్లు తీసుకోకూడదు. ఇంకా విరోచనాలు కడుపులో నొప్పిలాగా ఉన్నట్లయితే, గ్యాస్ట్రిక్ కనిపిస్తున్నట్లయితే, డిస్పెప్సియా సిమ్టమ్స్ ఉంటే ప్యాంటాప్ వేసుకోవాలి. అండ్ ఎవరికైతే బాగా ఇలా పిండేసినట్లు నొప్పి వస్తూ ఉంటుంది కొంతమందికి, వాళ్ళు వచ్చేసి మెఫ్తల్ స్పాస్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒకసారి కానీ రెండు సార్లు రోజులో వేసుకోవాలి. అలాగే ప్రీ ప్రోబయోటిక్ అని దొరుకుతుంది, అదే లాక్టోబాసిల్లస్ శాషే కానీ అది తిన్న తర్వాత మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోవాలి. నార్ఫ్లాక్స్ టీజెడ్ అని దొరుకుతుంది, అది ఉదయం సాయంత్రం వేసుకోవచ్చు, మూడు రోజుల పాటు వేసుకోవాలి. ప్రీ ప్రోబయోటిక్ ఐదు రోజుల పాటు తీసుకోవడం మంచిది. ఇంకా లోపరమైడ్ వెంటనే వేసేసుకోకూడదు. లోపరమైడ్ అనేది మనకి వెంటనే డయేరియా తగ్గించేస్తుంది, కానీ అది ఇన్ఫెక్టివ్ డయేరియాలో ఇవ్వకూడదు రెగ్యులర్, అంటే యూజువల్గా యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తే అది వేసుకోవచ్చు, ఎందుకంటే యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి. ఎవరికైతే రక్త విరోచనాలు, జిగట విరోచనాలు అవుతున్నాయో, బాగా ఎక్కువ నీరసంగా ఉన్నవాళ్ళు, బాగా ఎక్కువ ఫ్రీక్వెన్సీ విరోచనాలు అవుతున్న వాళ్ళు, లేదా రెండు వారాల పాటు పైగా విరోచనాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. Thank you.